To our channel. kumbharashi వారికి జనవరి 29 అమావాస్య తర్వాత 7 గుడ్ న్యూస్లు, 100 కోట్ల ఖజానా లభించబోతుంది. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా కుంభరాశి వారికి 29 అమావాస్య తర్వాత 7 గుడ్ న్యూస్లు రాబోతున్నాయి. 100 కోట్ల ఖజానా లభించబోతుంది. వీడియో చూడకపోతే గనక మీరు చాలా దురదృష్టవంతులని చెప్పుకోవాలి. కుంభరాశి వారి యొక్క జీవితం ఏ విధంగా ఉంటుంది, ఎటువంటి గుడ్ న్యూస్లు వారి లైఫ్లోకి అతి త్వరలో రాబోతున్నాయి, అలాగే 100 కోట్ల ఖజానా ఏ విధంగా సొంతం చేసుకోబోతున్నారు, ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వది. ధనిష్ట 3, 4, శతభిషం 1, 2, 3, 4 పాదములు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదంలో జన్మించిన వ్యక్తులను కుంభరాశి వ్యక్తులు అంటాము. ఈ రాశి అధిపతి భగవానుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక కుంభరాశి వారు చాలా మంచి వ్యక్తులు. బంధాలకు అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తారు. ఎవరికైనా చిన్న సహాయం చేస్తే కనుక లైఫ్ లాంగ్ చేసే సహాయాన్ని మర్చిపోకుండా గుర్తుంచుకుంటారు. అలాగే కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా సరే పాత వ్యక్తులను, బంధుత్వాలను విడిచిపెట్టాలని అస్సలు అనుకోరు. అలవాట్లను మార్చుకొని క్రమశిక్షణతో నూతన విజయాలను ఎల్లప్పుడూ కూడా ప్రయత్నం చేస్తూనే ఉంటారు. ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావాన్ని కూడా వీరు ఉంటారు. కాబట్టి ఇది వీరికి ఇబ్బందికర పరిస్థితులను కనిపిస్తున్నాయి. తమరు బాధ గురించి కావచ్చు చెప్పాలని అస్సలు అనుకోరు. వారి బాధను ఎప్పుడు కూడా మనసులోనే దాచుకుంటారు. ఉన్న విషయాన్ని నిర్మోహమాటం వలన వీరికి విరోధాలు కూడా వస్తాయి. ముఖ్యంగా విషయంలోకి వస్తే కుంభరాశి వారికి అతి త్వరలోనే 7 గుడ్ న్యూస్లు అనేవి రాబోతున్నాయి. మీ జీవితంలో చాలా కాలంగా మీరు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలకి పరిష్కారం లభించబోతుంది. మీ యొక్క జీవితంలో కుటుంబ విషయాలు అడుగుకు వీలైన మీరు చేశారు. అనవసరం ఉన్నప్పుడు ధనం లభించకపోయినా కానీ అవసరం లేనప్పుడు మాత్రం ధనం అధికంగా వస్తూ ఉంటుంది. అయితే ముఖ్యంగా ఈ సమయంలో చూస్తే గనక ఒకవేళ మీరు ఆర్థికంగా సహాయాన్ని అనుకోండి, అవసరం చాలా ఉంది, ఇతరుల నుండి డబ్బు సమకూర్చుకోవాలని దానికి సంబంధించి మీరు ప్రయత్నాలు చేస్తున్నట్లయితే మీకు ధనం లభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. బంధువుల నుండి కావచ్చు, సన్నిహితుల దగ్గర కావచ్చు, మీకు డబ్బులు అందే విధంగా కనిపిస్తున్నాయి.
ధనం లభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. బంధువుల నుండి కావచ్చు, డబ్బు ద్వారా మీకు పెట్టుబడులు పెట్టాలని, కొన్ని అవసరాలు తీర్చుకోవాలని భావించి ఆ డబ్బు అడిగారు. ఈ సమయంలో ఆ డబ్బు మీకు అందే విధంగా కనిపిస్తున్నాయి. ఇది మీకు చాలా ఆనందాన్ని ఇచ్చేటటువంటి వార్త. ఎందుకంటే ఈ సమయంలో డబ్బుకు చాలా అవసరం ఉంది. అటువంటి వారికి డబ్బు అందుతుంది. అతి త్వరలోనే వారు ఇచ్చిన డబ్బును చెల్లించడం మాత్రమే కాదు, ఒకరికి సహాయం చేసే స్థితిలోకి కూడా మీరు వెళ్ళబోతున్నారు అని చెప్పుకోవాలి. అలాగే ఇది వరకు ఒకే ఒక ఆదాయంతో మీ కుటుంబాన్ని నెట్టుకొస్తున్నారు. మరొక ఆదాయ మార్గం కోసం వేచి చూస్తున్నారు. అటువంటి వారి యొక్క జీవితంలో ఖచ్చితంగా అద్భుతం జరుగుతుంది. మరొక ఆదాయ మార్గాన్ని మీరు అన్వేషించి విధంగా కనిపిస్తున్నాయి. kumbharashi జాతకులు ఎవరైతే ఉన్నారో, నూతన ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్నారో వారికి కోరిక కూడా ఖచ్చితంగా నెరవేరుతుంది. ఇది వరకు ఎన్నిసార్లు మీరు ప్రయత్నం చేసినా కానీ దక్కని ఈ సమయంలో మాత్రం ఖచ్చితంగా దక్కించుకునే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. ఉద్యోగస్తులకు చక్కటి ఉద్యోగం లభిస్తుంది. ప్రమోషన్ని పొందుతారు. అర్హత ఉన్నవారికి ప్రమోషన్ లభించటం, ఇంక్రిమెంట్లు విడుదల కావటం, ఈరోజు గుడ్ న్యూస్లు కూడా ఉద్యోగాలకి చాలా ఆనందకరమైన వార్తని చెప్పుకోవాలి. అలాగే కోట్ల ఖజానా మీ సొంతం అయ్యే ఈ చిన్న పరిహారం చేసుకోవాలి. మీరు ఒక శుభదినం రోజు చూసుకోండి. మంగళవారం కావచ్చు, గురువారం కావచ్చు, ఇలా మంచి రోజులు చూసుకొని ఒక చిన్న పరిహారం చేసినట్లయితే మీ యొక్క జీవితంలో 100 కోట్ల ఖజానా మీ సొంతం చేసుకోవటానికి, ఆదాయ మార్గాలు పెరగటం, ఆర్థికంగా గణనీయంగా పురోగతిని సాధించటం, ఇటువంటి అద్భుతాలను మీ యొక్క జీవితంలో చూస్తారు. మీరు ఏ రోజైతే పరిహారం చేయాలి అనుకుంటున్నారో ఆ రోజు ఇంటిని శుభ్రపరచుకొని మీరు చక్కని తల స్నానం చేసి దీపారాధన చేసుకొని ఆ తర్వాత చెంచాలో సగం వరకు నీటిని తీసుకొని దాంట్లో కొన్ని పాలు కలపండి. తర్వాత కొంచెం బెల్లం వేయండి. ఈ విధంగా నీళ్ళల్లో కొన్ని పాలు బెల్లాన్ని కలిపిన వాటిని తీసుకొని వెళ్ళి రావి చెట్టు మొదట్లో పోయండి. అంటే వేరు భాగంలో పోయండి. అలా తడిచిన మట్టి నుండి ఆ తడిచిన మట్టిని మీ నుదటన బొట్లుగా పెట్టేసుకోండి. ఆ చెట్టు చుట్టూ 11 ప్రదక్షిణలను వేయండి. రావి వృక్షానికి ఎంత మహిమ ఉందో మనందరికీ తెలుసు. సాక్షాత్తు మహావిష్ణువు యొక్క స్వరూపంగా రావి చెట్టును మనం భావిస్తూ ఉంటాము. అలాగే అదే విధంగా కూడా వేప చెట్టుకు నెయ్యి దీపాన్ని వెలిగించండి. వేప చెట్టు దగ్గర వెళ్ళి 2 ప్రమిదలు తీసుకు వెళ్ళి కింద ప్రమిద పైన ఒక ప్రమిద పెట్టేసి దాంట్లో నెయ్యి వేసి 3 వత్తులు ఒకటిగా చేసి దీపాన్ని వెలిగించండి. ఇలా చేయటం వలన సాక్షాత్తు ఆ విష్ణుమూర్తి యొక్క చక్కటి ఫలితాలను ఇవ్వబోతున్నారు. ఆ మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో ఏ అవకాశాన్ని మీరు అందించుకోవాలో తెలియక సతమతం అయిపోయే విధంగా అవకాశాలు మిమ్మల్ని చుట్టుముడతాయి. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.